కూడా పేరు పేరున జిల్లా నలుమూలల నుండి విచ్చేసినటువంటి సీనియర్ జర్నలిస్టులు అందరికి కూడా, జర్నలిస్టు సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఈ రాష్ట్ర మహాసభలు జరగడం, అందులో నేను కూడా పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందం ఆనందంగా ఉంది. ఇప్పుడు ఎంతమంది కలిశారు. ఏదేమైనప్పటికీ ఇది ఇంత పెద్దదని నేను ముందు ఇంత దృష్టి పెట్టలేదు. కానీ ఒక జర్నలిస్ట్ సమావేశం కనుక మనం టైంకి వెళ్ళాలని నేను తొమ్మిది పదికి రమ్మన్నారు, నాకు తొమ్మిది యాభై ఆరు నిమిషాలకి నేను వచ్చాను. సో మీతో కలిసి మాట్లాడాక ఇక్కడ మాకు ఈరోజు జాబ్ మేళా పెట్టాం. మంగళగిరిలో లోకేష్ అన్న గారు ఎలా పెట్టారో అలాగా వేరే వేరే నియోజకవర్గాల్లో అవుతున్నాయి. సో ఇక్కడ కూడా పెట్టాం. ఆల్రెడీ రెండు వేల మంది అనూహ్య స్పందన వచ్చింది అనమాట. ఎంత వస్తుంది అనుకోలేదు. సో వెయిట్ చేస్తారు పిల్లలందరూ అక్కడ. అందుకు లేదంటే మీతో ఇంకా స్పెండ్ చేయాలని ఉంది. ఎందుకంటే మీరు మాట్లాడితే చాలా విషయాలు మాకు తెలుస్తుంది, మేము న్యూ కమర్స్ కనుక. సో మా ఇంకా వీలున్నంత వీలైనంత సార్లు మనం కలుసుకుందాం. అలాగే కింజరాపు అచ్చెన్నాయుడు గారు మంత్రివర్యులు, రాష్ట్ర మంత్రివర్యులు, అలాగే యువ నాయకులు, యువ కేంద్ర మంత్రివర్యులు, దేశంలోనే అత్యంత పిన్న వయసు కలిగినటువంటి పౌర విమానయాన శాఖ మంత్రులు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, వీరిద్దరు కూడా ఈ సంఘంకి పూర్తి సహాయ సహకారాలు అందించారు. వారు వాళ్ళతో పాటుగా నేను కూడా ఎల్లప్పుడూ కూడా మూడో వ్యక్తిగా నేను కూడా మీకు ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ మీ వెన్నంటే ఉంటానని నేను తెలియజేసుకుంటూ, సో జర్నలిజం అంటే మరి అందరికీ తెలిసిందే, ఆ సమాజాన్ని మేల్కొల్పి నిత్యం సమాజాన్ని, అటు ప్రజల్ని, ఇటు పాలకుల్ని, ఆ ప్రభుత్వ నడిపే ఉద్యోగులందరినీ కూడా మీరు ఆ సమాజంలో జరుగుతున్న ఇష్యూస్ ని నిత్యం ఆ నిరాటంకంగా ఆ తట్టి లేపి ఎక్కడ ఎటువంటి ఆ అసమానతలు జరిగినా మనం వాటిని సరిచే చేసే బాధ్యతలో మీ తాలూకా పాత్ర ఆ ఎనలేనిది. అసలు మీ మేజర్ రోల్ నాలుగు స్తంభాలు అయితే, ఒకటి ఆ బ్యూరోక్రసీ, ఒకటి రెండు రాజకీయం, మూడు ప్రజలు, నాలుగు జర్నలిజం. ఈ నలుగురు నాలుగు స్తంభాలు లాంటి వాళ్ళు. ఇందులో ఏ ఒక్కటి లేకపోయినా సరిగా జరగదు. మీరు నిత్యం ఆ ప్రొఫెషన్లో ఉన్నందువల్లే అన్ని ఇష్యూస్ కూడా ప్రభుత్వ పరంగా ఏం జరుగుతున్నాయి, ఎటువంటి పథకాలు, సంక్షేమ అభివృద్ధి జరుగుతుందని తెలియజెప్పడం కానీ, అలాగే తప్పిదాలు ఏం జరుగుతున్నాయి.
నేను సరిచేయడంలో కానీ, అలాగే అందరికీ సమన్యాయం జరిగే విషయంలో మీ పాత్ర అయితే ఎనలేనిది. ఆ దానికి న్యాయం చేకూర్చడానికి మనం విలువలతో కూడినటువంటి జర్నలిజం చేయవలసిందిగా నేను మీ అందరికీ నేను పిలుపునిస్తున్నాను. ఎందుకంటే కొంత ఒకరిద్దరి వల్ల మొత్తం జర్నలిజంకే చెడ్డ పేరు. అసలు ఎంతో మంది చాలా మంచి వ్యక్తులు ఉన్నారు, నాకు తెలుసు. ఇక్కడ చాలా మంచి వ్యక్తులు ఉన్నారు. ఎంత మంచి వ్యక్తులు అంటే ఇంట్లో ఆర్థిక పరిస్థితి ఘోరంగా ఉండే అడగడానికి కూడా ప- మాలాంటి వారికి సహాయం అడగడానికి కూడా ఆలోచించే వ్యక్తులు కూడా నేను చూశాను. ఆ- అలాంటి ఆ ప్రొఫెషన్ ఇది. ఎంతో సెన్సిటివిటీ ఉన్న ప్రొఫెషన్, మంచి ప్రొఫెషన్, చాలా వాల్యుబుల్ ప్రొఫెషన్. ఈ ప్రొఫెషన్లో ఒకరిద్దరు కుండడు నీ- కడవడు నీటి నీటిలో ఒక ఆ, విషం కొట్టేస్తే మొత్తం పాయిజన్ అయిపోయినట్టు, అలా ఏ ఒకరిద్దరు వల్ల మొత్తం జర్నలిజంకే పేరు చెడ్డ పేరు వస్తుంది. సో అలా కాకుండా అందరూ ఒకటే మాట మీద మంచి ఆ, ఆ, సమాజం స్థాపన కోసం మీ వంతు కృషి చేయాలని నేను కోరుకుంటూ, ఆ దాంట్లో భాగంగా ఎల్లప్పుడూ ప్రభుత్వం తరపున కానీ, నా తరపున కానీ, అలాగే రామన్న అచ్చెన్నాయుడు గారు అచ్చెన్న గారి తరపున కానీ నేను కూడా ఎల్లప్పుడూ మీతోనే ఉంటానని నేను తెలియజేసుకుంటూ.